ఆ రాజ్యం పేరు అమరావతి. అక్కడ పాలిస్తున్న రాజు వీరసింహుడు ధర్మవంతుడు, న్యాయప్రియుడు. కాని రాజుకు ఒకే ఒక సమస్య ఉంది. అతని కుమారుడు రాజకుమారుడు అర్జున్ గర్వంతో నిండిన యువరాజు. అహంకారంతో ఉన్న యువరాజు. రాజకుమారుడు అర్జున్ చిన్నప్పటినుండి అతి జాగ్రత్తగా పెరిగాడు. తన మాటే చివరి మాటగా భావించే అలవాటు. సైనికులు, సేవకులు, గురువులు ఎవరికీ విలువ ఇచ్చేవాడు కాడు. ఒకరోజు రాజభవనం ప్రాంగణంలో సైనికులపై అరిచాడు. నేనే భవిష్యత్తు రాజు. నా మాటకు ఎవరు వ్యతిరేకం చెప్తారో వారికి శిక్ష తప్పదు. రాజు వీరసింహుడు ఆ మాట విని నిట్టూర్చాడు. ఈ అహంకారం తీరితేనే నా కుమారుడు నిజమైన రాజవుతాడు అని అనుకున్నాడు. ఏనుగు ప్రవేశం. అదే సమయంలో రాజ్యానికి దక్షిణ దిశ నుండి ఒక గొప్ప ఏనుగు వచ్చింది. దాని పేరు గజేంద్రుడు. అది ఒకప్పుడు యుద్ధంలో రాజును రక్షించిన ధైర్యవంతమైన ఏనుగు. వయస్సు పెరిగినా గజేంద్రుడి హృదయం ప్రేమతో నిండినది. రాజు వీరసింహుడు ఆ ఏనుగును రాజభవనంలోనే ఉంచి రక్షణ కోసం నియమించాడు. కాని అర్జున్ మాత్రం దీనిపై ఎగతాళి చేశాడు. ఇది పాత ఏనుగు, దీనితో ఉపయోగం లేదు. ఇలాంటి జంతువులు రాజభవనంలో ఎందుకు ఉండాలి? అలా గజేంద్రుడిపై గర్వంగా ప్రవర్తించాడు. ఒక రోజు రాజకుమారుడు అర్జున్ వేటకు వెళ్లాడు. తన సైనికులతో అటవీ ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు వర్షం కురిసింది. కొండలు విరిగిపాడడంతో సైనికులు వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. అర్జున్ మాత్రం తను ధైర్యవంతుడని నిరూపించుకోవాలని అనుకున్నాడు. అడవిలో చాలా దూరం వెళ్ళిపోయాడు. మబ్బులు, గాలులు, వర్షం. కొన్ని గంటల తర్వాత అతను దారి తప్పిపోయాడు. అడవిలో అపాయం. అడవిలో రాత్రి పడింది. గర్జించే పులులు, సింహాల శబ్దాలు వినిపించాయి. అర్జున్ భయపడ్డాడు. అతని కాళ్లు వణికాయి. నాన్నా, ఎక్కడ ఉన్నావు అని ఏడుస్తూ అడవి. అప్పుడు దూరం నుండి గంభీరమైన గర్జన వినిపించింది. ఏనుగు గజేంద్రుడు అక్కడికి చేరుకున్నాడు. అతను రాజభవనం నుండి బయటపడి రాజకుమారుడిని వెతుక్కుంటూ వచ్చాడు. గజేంద్రుడు అర్జున్ను చూసి దగ్గరికి వచ్చి తొండంతో అతన్ని మెల్లగా ఎత్తుకున్నాడు. అర్జున్ ఆశ్చర్యపోయాడు. ఇంత వృద్ధమైన ఏనుగు నన్ను రక్షించడానికి ఎందుకు వచ్చింది? గజేంద్రుడు తొండంతో రాజకుమారుడిని తన వెన్నపైన కూర్చోబెట్టాడు. తన భారీ అడుగులతో అడవిని దాటి రాజభవనం వైపు నడవసాగాడు. ప్రమాదం. కాని మార్గంలో ఒక పెద్ద గుంత వచ్చింది. వర్షం వల్ల మట్టితో నిండిపోయింది. గజేంద్రుడు జారి గుంతలో పడిపోయాడు. రాజకుమారుడు భయంతో కేకలు వేశాడు. కాని ఏనుగు తన తొండంతో అర్జున్ను పైకి లేపి తన కాళ్ల కిందికి కాకుండా పక్కకు వదిలాడు.
గజేంద్రుడు మాత్రం బురదలో చిక్కుకున్నాడు. రాజకుమారుడు కళ్లలో నీళ్లు తెచ్చుకున్నాడు. నేను దాన్ని ఎగతాళి చేశాను, కాని అది నన్ను కాపాడింది. రాజకుమారుడు వెంటనే రాజభవనం నుండి సైనికులను తీసుకువచ్చి గజేంద్రుడిని బయటకు లాగించాడు. గజేంద్రుడి గాయాలు. గజేంద్రుడు గాయాలతో కుదేలయ్యాడు. రాజభవనం ప్రాంగణంలో పడుకున్నప్పుడు అర్జున్ అతని దగ్గర కూర్చుని ఏడ్చాడు. క్షమించు గజేంద్ర, నేను నిన్ను తక్కువగా చూశాను. కాని నువ్వు నాకు నిజమైన స్నేహం నేర్పించావు. రాజు వీరసింహుడు ఆ దృశ్యం చూసి గర్వపడ్డాడు. నా కుమారుడు చివరికి నిజమైన రాజధర్మం నేర్చుకున్నాడు. మార్పు. కొన్ని వారాల తర్వాత గజేంద్రుడు కోలుకున్నాడు. రాజకుమారుడు ప్రతి ఉదయం అతని దగ్గరకు వెళ్లి పండ్లు తినిపించేవాడు. తన సైనికులకు, ప్రజలకు ఇలా చెప్పేవాడు. ధైర్యం బలం కన్నా దయ మనిషిని పెద్దవాడిని చేస్తుంది. స్నేహం జంతువుతోనైనా పవిత్రమే. రాజ్యంలో ఆ రోజు నుండి ఏ జంతువునైనా గౌరవంగా చూసే నియమం ఏర్పడింది. అర్జున్ గర్వం పోయి జ్ఞానం పెరిగింది. ముగింపు దృశ్యం. ఒక రోజు రాజు వీరసింహుడు రాజ్యాన్ని అర్జున్కి అప్పగించాడు. అర్జున్ గజేంద్రుడిని ముందుంచి రాజసింహాసనం ఎక్కాడు. గజేంద్రుడు తన తొండాన్ని పైకి ఎత్తి గంభీరంగా గర్జించాడు. ప్రజలు జయము, జయము అని నినదించారు. రాజకుమారుడు అర్జున్ కళ్లలో నీళ్లతో చూసి అన్నాడు. నా మొదటి గురువు నా తండ్రి కాదు, ఈ ఏనుగే. ఇది నాకు నేర్పింది స్నేహమే రాజధర్మం, క్షమమే బలం. ఈ కథ వలన మనం గ్రహించిన నీతి ఏమనగా, ధనం, శక్తి, రాజ్యం అన్నీ తాత్కాలికం. కానీ దయ, స్నేహం, విశ్వాసం ఇవే మనిషిని గొప్పవాడిని చేస్తాయి.
With Kids Vlogs 2020. Subscribe now.